ఇంటర్ పరీక్షల విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుందని చెప్పాలి. నిజంగా ఇది ఒక అతిపెద్ద బ్రేకింగ్ న్యూసే. ప్రస్తుతం ఇంటర్ పరీక్షల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక మార్పులు చేయబోతోంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు తొలగిస్తాము అంటూ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా తాజాగా వెల్లడించారు. బోర్డు ఇంటర్ బోర్డు కేవలం సెకండ్ ఇయర్ పరీక్షలు మాత్రమే నిర్వహిస్తానని చెబుతోంది. ఈ నెల ఇరవై ఆరవ తేదీ వరకు తల్లిదండ్రులు అలాగే విద్యార్థుల తల్లిదండ్రుల సలహాలు, విద్యార్థుల సలహాలు కూడా స్వీకరించబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం నుంచి ఇంటర్లో సైన్స్ సబ్జెక్టులో ఎన్సీఈఆర్టీ సిలబస్ ప్రవేశపెడతామని కూడా ఈ సందర్భంగా తెలిపారు. అంటే ఇక నుంచి ఇంటర్ రెండు సంవత్సరాలకు సంబంధించి మొదటి సంవత్సరం పరీక్షలు అయితే ఇక ఉండవు, ఇక రెండో సంవత్సరంలోనే మొత్తం పరీక్షలన్నీ నిర్వహిస్తారు అనేది ఇది ఒక సంచలన నిర్ణయమే, ఒక పెను మార్పే విద్యా వ్యవస్థలో. ఇంటర్ విద్యార్థులకి ఇది ఊరటను అనుకోవాలా లేదా ఏంటి, విద్యార్థుల తల్లిదండ్రుల అభిప్రాయాలు ఏంటి, ఏం చెప్పబోతున్నారు అనేది వేచి చూడాలి. మొత్తానికి ఇంటర్ బోర్డు అయితే ఈ కీలక ప్రకటన చేసింది. ఇక నుంచి ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు అయితే ఉండవు.